సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలం ఖానాపూర్ గ్రామంలో పట్టపగలి దొంగలు హల్చల్ చేసి తాళం వేసి ఉన్న ఇంట్లో నగలు డబ్బులు చోరీ చేశారు. గ్రామానికి చెందిన తొర్రికొండ కృష్ణకుమారి, కొంగర గంగా ఇంట్లో నగలు డబ్బులు చోరీ చేసినట్లు సమాచారం. కృష్ణకుమారి ఇంట్లో రెండు జతల దిద్దులు, బంగారు ఉంగరంతో పాటు డబ్బులు, మంగ ఇంట్లో కూడా బంగారం డబ్బులు పోయినట్లు సమాచారం. ఈ ఇద్దరు మహిళలు కూడా పొట్టకూటి కోసం కూలి పనికి వెళ్తూ ఉంటారు. రోజు మాదిరిగానే శనివారం సైతం పనికి వెళ్లారు. ఇదే అదునుగా భావించిన దొంగలు ఇంట్లో ఎవరు లేని సమయంలో తాళాలు పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డట్టు బాధితులు తెలుపుతున్నారు. రోజు మాదిరిగానే శనివారం సైతం పనికి వెళ్లారు. అదే అదునుగా భావించిన దొంగలు ఇంట్లో ఎవరు లేని సమయంలో తాళాలు పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డట్టు బాధితులు తెలుపుతున్నారు. ఒకే రోజు రెండు ఇండ్లలో దొంగతనాలు జరగడంతో గ్రామస్తులు ఒకంత భయాందోళనకు గురవుతున్నారు. ఇది బయట నుండి వచ్చిన దొంగతనం చేసిన వ్యక్తులా లేక గ్రామంలోనే తెలిసిన వారు చేసిన పనినా అని గ్రామస్తులు చర్చించుకుంటున్నారు. ఈ రెండు దొంగతనాలకు సంబంధించి ఎటువంటి సమాచారం అందలేదని పోలీసులు పేర్కొన్నారు.
నా పేరు కొంగల గంగ.
హ్మ్.
మా ఇంట్లో మా పప్పుల డబ్బాలో మూడు వేల రూపాయలు పోయినాయి.
హ్మ్.
బీరువా డోర్ తీసి బీరువాలో ఇవన్నీ తీసి మొత్తం బంగారం తీసుకుర్రు, పట్టీలు తీసుకున్నారు, మొత్తం తీసుకొని వెళ్ళిపోయారు.
హ్మ్.
మాకు ఇంట్లో ఖర్చులు కూడా ఏమీ లేకోకుండా మొత్తం అన్నీ ఎత్తుకొని పోయారు. లేవు పైసలు.
హ్మ్. తాళం పగలగొట్టారా?
తాళం పలగొట్టారు.
చెప్పు.
ఖానాపురం.
హ్మ్.
మేము ఏం పనికి పోతాం, పలానా పనికి పోతాం, అన్నీ వివరంగా.
కూలికి పోతాం,
హ్మ్. ఎట్లా జరిగిందమ్మా దొంగతనం?
పొద్దున్న ఆరింటికి పోతాం, సాయంత్రం వస్తాం. రాత్రి చూసే వరకు ఇవన్నీ ఏమీ లేవు.
హ్మ్. ఏమేమి పోయినాయి?
బీరువా మొత్తం పగలగొట్టారు.
హ్మ్.
ఉంగరం రెండు రెండు చెవుల రెండు జతలు, ఒకటి ఎండి ఎండి ఒక జత పట్టీలు.
హ్మ్. హ్మ్. బంగారం ఏం లేదా?
బంగారమే రెండు జతలు చెవులే బంగారం, ఒకటే ఉంగరం, ఒకటి ఎండిది ఎండిది ఎండు పట్టీలు.
హ్మ్. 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 డబ్బులు ఏమైనా పోయినాయా?
డబ్బులు ఏమి లేవు.
హ్మ్. మరి ఎప్పుడు చూసుకుర్రు మీరు అది?
నేను రాత్రి చూసిన ఏడింటప్పుడు.
హ్మ్. హ్మ్. పోలీస్ కంప్లైంట్ చేశారా?
ఇప్పుడే పోయాను.
హ్మ్.
అసలు అవన్నీ చూసి పోయాను. గోల ఆఖరితాళం అవి ఇటు గుంజాలి అంతా.
హ్మ్.
పొద్దున పోతే నైట్ దాకా రారు కదా, నైట్ ఆరు ఏడు ఐదు వచ్చేసరికి ఏమన్నా కొద్దిపాటి దొరుకుతాయేమో అని.
ఇదే లాకర్ చూసి ఇవన్నీ చెవులు ఇవన్నీ ఇవన్నీ తీశారు.
పొద్దున గంట ఏడుచుకుంటూ కూర్చుంటే ఏమవుతుంది స్టేషన్ బోర్డు.